కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెద్ద పండగ అనే విధంగా మోదీ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్, డిఎన్ఎస్ రిలీఫ్ పెంపుతో కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయాలు ఉద్యోగులకు అదనపు సంతోషాన్ని తీసుకొస్తున్నాయి. డిఎన్ఎస్ అలవెన్స్ ఇప్పటికే 50% నుంచి 53%కి పెంచబడింది. ఈ పెంపు 2024 జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. తద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లు అదనపు ఆదాయం పొందగలుగుతారు. డిఏ 50% దాటిన తర్వాత సంబంధిత అలవెన్స్లు 25% మేర పెరిగే అవకాశం ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న బిఎస్ఎన్ఎల్ మరియు ఎండిఎన్ఎల్ వంటి సంస్థల ఉద్యోగులకు గ్రాట్యుటీ పరిమితి 20 లక్షల నుంచి 25 లక్షలకు పెంచబడిందండి. ఈ సవరించిన లిమిట్ 2024 జనవరి 1 నుంచి అమల్లోకి రానుంది. ఇది ప్రత్యేకంగా ప్రభుత్వ సంస్థల ఉద్యోగులు భవిష్యత్తు భద్రతను పెంచే దిశలో ప్రభుత్వం తీసుకున్న కీలక చర్య. డిఏ 50% దాటిన తర్వాత 13 రకాల అలవెన్స్లు 25% మేర పెరుగుతాయి. ఇది house rent allowance, HRA, travel allowance, TA వంటి ఇతర బాధ్యతలకు కూడా వర్తిస్తుంది. ఈ మార్పు 2025 జనవరి 1 నుండి అమల్లోకి వస్తుంది. అలాగే సెవెంత్ పే కమిషన్ సిఫారసుల ప్రకారం డిఏ 50% దాటినప్పుడు ఉద్యోగుల జీతాల మార్పు కూడా ఉంటుందని తెలిపారు. ప్రస్తుత ట్రెండ్ ప్రకారం 2025 నాటికి డిఏ 56% చేరుకునే అవకాశం ఉంది. అలాగే ఇక ఉద్యోగులకు ప్రయోజనాలు కనుక చూస్తున్నట్లయితే కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఈ పెంపుతో ప్రయోజనం పొందనున్నారు. పెరిగిన డిఏ, డిఆర్ మరియు గ్రాట్యుటీ లిమిట్లు ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక భద్రతను మరింత మెరుగుపరుస్తాయి. జనవరి 2025 నాటికి శాలరీలు మరియు పెన్షన్లు మరింత గణనీయంగా పెరుగుతాయి. పెరిగిన డిఏ మరియు గ్రాట్యుటీతో ఉద్యోగుల భవిష్యత్తు ఆర్థిక బాధ్యతలను తేలిగ్గా నిర్వహించుకోగలరు. అలాగే పెరిగిన డిఆర్ వల్ల పెన్షనర్లకు జీవనోపాధి భద్రత మరింత మెరుగుపడుతుందండి. 2024 జూలై నుంచి మొదలయ్యే ఈ నిర్ణయాలు జనవరి 2025 నాటికి పూర్తి స్థాయిలో అమలు కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు సార్వత్రిక సంక్షేమాన్ని ఉద్దేశించి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీ ఆర్థిక ప్రయోజనాలు కల్పించనుంది. ఉద్యోగుల హక్కులను గౌరవిస్తూ అలవెన్సులు పెంపు మరియు గ్రాట్యుటీ సవరించిన లిమిట్ వంటి చర్యలు దేశ ఆర్థిక పురోగతిలో కీలక భాగమవుతాయి. ఉద్యోగులు, పెన్షనర్లు సంతోషపడేలా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయాలు వారికి నిజమైన పండుగ వాతావరణాన్ని సృష్టించాయి.